శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. చేతిలో చిల్లిగవ్వ కూడా లేనప్పుడు, ఏమీ తోచని, ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ ఒక్క పదాన్ని కనుక ట్వంటీ వన్ టైమ్స్ మీరు చాట్ చేశారంటే మీరు ఊహించనంత ధనం అనేది మీ చేతికి వస్తుందన్నమాట. అది ఎలా వస్తుంది ఏంటి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యరాజు గారు అని. ఆయన వశీకరణ స్పెషలిస్ట్ అనమాట. ఎలాంటి ఆర్థిక సమస్యల్లో ఉన్నా, ప్రేమ, పెళ్ళి లేదా భార్యాభర్తల సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు వెంటనే పరిష్కారాన్ని అయితే చూపిస్తారండి. గురువు గారి నెంబర్ వచ్చేసి seven three eight six two four two four two five. ఇరవై నాలుగు గంటలు మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా ఫోన్లో కూడా మీకు మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే చూపిస్తారన్నమాట. మీకు దో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మీరు కాల్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు ఆయన సమాధానాన్ని అయితే ఇస్తారు. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒక్కసారి గురువు గారి దగ్గరకు వెళ్ళండి, ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. చాలామంది ఒక్కొక్కసారి ఎంత ఉన్నా కూడా అవసరానికి చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్ని లక్షలు ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఎవరికి మనకి తెలియకుండానే మనం అప్పుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. అలాంటి పరిస్థితుల్లో నుంచి ఎలా బయటికి రావాలి, మనం ఏం చేయటం వలన బయటపడతాము అనేది ఈ వీడియోలో చెప్పబోతూ ఉన్నాను. అయితే మీరు చేసేటువంటి ఈ యొక్క పరిహారం అంటే ఈ యొక్క రెమెడీ లాంటిది నమ్మకముతో చేయండి. ఖచ్చితంగా మీకు విత్ ఇన్ టూ త్రీ అవర్స్లోనే మీ యొక్క సమస్య అనేది పరిష్కరించబడుతుంది. నమ్మకం అనేది ఇక్కడ మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని అండి. కాబట్టి మీ ఇప్పుడు మీకు చెప్పబోయేటువంటి ఈ యొక్క పదాన్ని ఇరవై ఒక్కసార్లు కనుక జపించారు అంటే ఖచ్చితంగా అనుకోకుండా మీకు లక్షలు కలిసి వస్తాయన్నమాట. ఎందుకు అంటే యూనివర్స్ మనకి ఇవ్వటానికి సిద్ధంగా ఉంది, కానీ మనం ఎలా అడగాలి, ఎలా తీసుకోవాలి అనేది మనకి తెలిసి ఉండాలి అన్నమాట. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ పదము యూనివర్స్కి సంబంధించినదండి. విశ్వం మనకి ఎంతో ఇస్తుంది, కానీ దానిని మనం ఎలా తీసుకోవాలి, మన సమస్యని చెప్పుకొని ఎలా అడగాలి అనేది తెలుసుకోవాలి. మీరు ఈ యొక్క పరిహారాన్ని అంటే ఈ యొక్క పదాన్ని పలకటానికి ఎప్పుడైనా పలకవచ్చండి. కానీ నాకు తెలిసి నేను చెప్పేది ఏమిటంటే early morning six o'clock లోపు అనేది మీరు చేయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే కనుక విశ్వం అనేది ఎప్పుడూ కూడా ప్లెజెంట్గా ఉన్నప్పుడు మన మాటలు అనేవి తొందరగా విశ్వానికి చేరతాయన్నమాట.
అంటే మనం ప్రశాంతమైన మైండ్తో ఉన్నప్పుడు ఉదయం లేవగానే మనకి మైండ్ కొంత రిలాక్సేషన్గా ఉంటుంది నిద్రలోంచి లేచిన తరువాత. అదే పగలు సాయంత్రం అయితే ఇంకా ఏం చేయాలి, ఏ పని చేయాలి, మనం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఏమిటి అని మనకి మన మైండ్లో వందల సమస్యలు వందల మాటలు అనేవి రిపీట్ అవుతూ ఉంటాయి. అదే ఉదయం నిద్ర లేవగానే అయితే మన మైండ్ అనేది ప్లెజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో ఉంటుంది. అలాగే విశ్వానికి కూడా ఎలాంటి అంటే మనం చెప్పేది తీసుకోవటానికి కూడా చాలా పీస్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ సమయంలో మనం ఏదైతే బ్రహ్మముహూర్తం ఉందో ఆ సమయంలో చెప్పటం వలన మనకి దైవికంగాను ఇలా సైన్స్లా సైన్స్ పరంగాను మనకి అన్నీ కూడా అనుకూలిస్తాయి అన్నమాట. అందుకనే మీకు ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో మీరు ఈ పదాన్ని పలకటానికి ప్రయత్నం చేయండి అని పర్టికులర్గా మీకు సమయం చెప్తూ ఉన్నాను. లేదండి మాకు అలా కుదరదు అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా చెప్పవచ్చు, కానీ మీరు మీ సమస్య తీరుతుంది, ఈ పదం పలకటం వలన మీకు అనుకోని ఆదాయం అనేది కలుగుతుంది అని మనసులో చెప్పుకుంటూ నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నంత ధనం అనేది మీకు వచ్చి తీరుతుందనమాట. మీరు ఏ పదాన్ని పలకాలి అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను. అయితే ఖచ్చితంగా ఇరవై ఒక్కసార్లు, మీకు కుదిరితే ఇరవై ఎనిమిది సార్లు కూడా ఈ పదాన్ని పలకవచ్చు అన్నమాట. దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు చెప్పటం లేదండి. మనం అమ్మవారి మంత్రాలు చెప్పుకున్నప్పుడు కొన్ని కొన్ని నియమాలు పాటించాలి అని చెప్పుకునేవాళ్ళం కదా, అలాంటి నియమాలు అనేది ఈ వీడియోలో మనం చెప్పుకోవటం లేదు. ఇలాంటి చిన్న విషయాలని గమనిస్తారని మీకు ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. అయితే విశ్వం ఎప్పుడూ కూడా అందరినీ ఒకేలాగా చూస్తుందండి. కాబట్టి మీ యొక్క సమస్య ఏమిటి అంటే మీకు ధనం కావాలి, ఉద్యోగం కావాలి, వివాహం కావాలి, ఏదైతే మీకు కావాలి అని అనుకుంటున్నారో దానిని ముందుగా కూర్చొని ఒక్క ఐదు నిమిషాల పాటు ప్లెజెంట్ మైండ్తో మీ సమస్య మీకు కావలసినది కోరుకోండి. కోరుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే స్విచ్ బోర్డ్ని చార్జ్ చేయండి. అయితే మనం యూనివర్స్కి ఎప్పుడూ కూడా కృతజ్ఞత అనేది తెలుపుకోవాలండి. ఇలా చెప్పుకోవాలి అంటే మనకి ఏదైతే కోరుకుంటున్నామో అది మనకి ఇచ్చేసినట్లుగా, మనకి కోరిక తీరిపోయినట్లుగానే చెప్పుకోవాలి. ఇప్పుడు మంత్రాన్ని ముందుగా మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. మంత్రాన్ని చెప్పిన తర్వాత ఎలా మనం మాట్లాడాలి అనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. అయితే మీరు చేయవలసింది ఏమిటంటే కృతజ్ఞత అంటే మీకు ఐదు లక్షలు ధనం కావాలి అనుకున్నప్పుడు నాకు ఐదు లక్షల ధనము వచ్చింది, thank you universe. నాకు ఐదు లక్షల ధనము వచ్చింది, thank you universe. ఏదైనా కూడా పాజిటివ్గా అలాగే మనకి వచ్చినట్లుగా, అంటే ధనం కావాలి కావాలి అనకుండా ధనం వచ్చేసింది అని చెప్పుకోవాలన్నమాట. నాకు వివాహం కుదిరినది, నాకు జాబు వచ్చినది అంటే మనం ఏదైనా కూడా వచ్చినట్లుగా యూనివర్స్కి చెప్పుకోవాలి. అలాగే ఆ తర్వాత thank you universe, thank you universe అంటే ఈ విశ్వం మనకి మనం కోరుకున్నది ఇచ్చినందుకు గాను మనం కృతజ్ఞత అనేది తెలియజేయవలసి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నానండి. అదేమిటంటే కనుక నాకు ఉద్యోగం వచ్చింది, thank you universe. నాకు ఉద్యోగం వచ్చినది, thank you universe. అయితే మంత్రం స్క్రీన్ పైన స్క్రోల్ చేశానండి. Bring divine count now, bring divine count now, bring divine count now. ఈ ఒక్క పదాన్ని కనుక మీరు ఇరవై ఒక్కసార్లు చాట్ చేసి మీ కోరిక తీరినట్లుగా అఫర్మేషన్ చెప్పుకోండి. యూనివర్స్కి కృతజ్ఞత అని తెలియజేయండి. మీ యొక్క కోరిక అనేది విత్ ఇన్ టూ త్రీ అవర్స్లోనే మీకు తీరిపోతుందన్నమాట. విశ్వానికి మీరు చెప్పవా చెప్పాలి అనుకున్నది క్లియర్గా చెప్పండి. అలాగే మీ కోరిక తీరిపోయినట్లుగా విశ్వం మీకు అంతా తిరిగి ఇచ్చినట్లుగా మీరు ఊహించుకోండి. ఎప్పుడైనా సరే మన సంకల్పం అనేది గట్టిగా ఉంటేనే మన కోరిక అనేది తొందరగా తీరుతుందన్నమాట. నాకు రావలసిన ధనం అనేది వచ్చేసింది, నాకు ఉద్యోగం కుది వచ్చేసింది, నాకు వివాహం కుదిరింది, thank you universe, thank you universe, thank you universe. ఈ విధముగా చెప్పుకుంటూ ఉన్నట్లయితే కనుక మీ కోరిక అనేది తొందరగా తీరుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పదముతో మీ అందరికీ సమస్యలు అనేవి తీరిపోవాలని, అందరికీ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.